జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పూర్తి స్థాయిలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులు చేకూర్చడంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా పూర్తిగా ప్రజల టైం కూడా సేవ్ అవుతూ ప్రజలకి ప్రభుత్వ పథకాలకి పూర్తి స్థాయిలో ఎవరెవరు లబ్ధిదారులు ఎవరెవరు కానీ కరెక్ట్గా డేటా సేకరించి పూర్తిగా వాళ్ళకి ప్రభుత్వం నుంచి పూర్తి సహాయ సహకారాలు అందించడంలో ప్రతిసారి సక్సెస్ అవుతూనే ఉంది. గత నాలుగున్నరేళ్ల పరిపాలనలో అతి పెద్ద సక్సెస్ అని చెప్పొచ్చు. దేశానికి ఒక రకంగా దిక్సూచి అని చెప్పొచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి సీఎం. పట్టుమని నెల కాలేదు అధికారంలోకి వచ్చి. ఈ నెలలోపే ప్రజల కష్టాలు ఎలా ఉన్నాయంటే పట్టుమని నెలకే ప్రజలకి విపరీతమైన కష్టాలు అనేది ఎట్లా ఉంటుందో చూపిస్తున్నారు జ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అది ఎలా అంటే అభయహస్తం ఆరు గ్యారెంటీల పథకం అనేది ఒక అప్లికేషన్ ఫాము ఎవరో జిరాక్స్ సెంటర్ దగ్గరికి వెళ్ళి జిరాక్స్ సెంటర్లు బతికించడానికి జిరాక్స్ సెంటర్ల దగ్గర జిరాక్స్ తీసుకొని దాన్ని ఫిల్ చేసి ఆ ఫారాలు ఎవరో ప్రభుత్వ అధికారులు ఇంటికాడికి వచ్చినప్పుడు అవి ఇస్తే అవి ప్రభుత్వం పరిశీలించి చూస్తుంది. ఒకవేళ ఆ ఫారాలు కనిపించలేదు అనుకో, ఎవడైనా ఏడైనా మిస్యూజ్ అంటే పక్కన పడేసేయడం మర్చిపోయి అవి పోతాయి. అప్పుడు సామాన్యుల పరిస్థితి ఏంటి? ఇలాంటివి రకరకాలుగా ఉంటాయి. అందుకే ఆన్లైన్ డేటా సేకరిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఫోన్లు ఇచ్చి మరి. ఇప్పుడు ఇటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మాట్లాడే తేడా తేడా మాటలు మాట్లాడే ఎవడైనా కానీ ఒకసారి దీన్ని చూడండి. ఒకప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ కావాలని నాలుగు వేలు నేనే పెట్టా. ఈరోజు ఇన్కమ్ సర్టిఫికేట్ పది నిమిషాలు అప్లై చేస్తే మర్నాడు వచ్చేస్తుంది. ఒకప్పుడు రేషన్ కార్డు కావాలంటే ఎవడన్నా బతిలాడాలి, అన్న కొద్ది పెట్టేనన్న ఇదని. ఈరోజు అట్లా లేదు. ఎంత వ్యవస్థ ఎంత మారిందనేది మనం చూడాలి. వ్యవస్థ మారిందా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఆయన ఆలోచనకు ముందు చూపుకు ఇదే నిదర్శనం. పవన్ కళ్యాణ్ లాంటి వాడు వచ్చి డేటా స్వీకరిస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థ పనికిమాలిన వ్యవహారాలు చేస్తున్నారు. ఇటువంటి మాటలు మాట్లాడినందుకు ఇప్పుడు నాకు తెలిసి పవన్ కళ్యాణ్ తెలంగాణ రాష్ట్రంలో జిరాక్స్ సెంటర్లో బతికిస్తూ అప్లికేషన్లు ఫిల్ చేసుకునే ఇంకా ఆన్లైన్ వ్యవస్థ ఉన్నా కూడా, ఇంత మన టెక్నాలజీ పరంగా ముందుకెళ్ళినా కూడా ఇంకా అప్లికేషన్లు ఫిల్ చేసే స్థాయిలో తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ వాళ్ళని వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి డెవలప్మెంట్లో ఎంత తేడా ఉందో మీరే ఊహించుకోండి, ఒక్కసారి ఊహించుకోండి. దయచేసి ఎవడైనా మాట్లాడేవాడు ఎవడైనా క్యూ లైన్లో నించోని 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 జనాల్ని టైం వేస్ట్ చేసుకుంటూ వాళ్ళ పనులు అన్నీ మానుకొని ఆ ఆరు గ్యారెంటీల అమలు కోసం అల్లాడిస్తూ ఉన్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లేదు. ఎంత మారింది, ఎంత మార్పు వచ్చింది, జస్ట్ ఇమాజినేషన్ మీకే వదిలేస్తున్నా. జగన్ టార్చ్ బేరర్, అర్థమైందా? ఇది దేశాన్ని దిక్చూచి ఖచ్చితంగా.